హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను చేపల కూర చేస్తున్నాను. చికెన్ తిని నెల రోజులైంది. మీరు నమ్మండి నమ్మకపోండి, ఆ ఫ్లూ వచ్చిందని చెప్పేసరికి ఇంతవరకు చికెన్ తీసుకురాలేదనమాట. ఈ చేపలు అయితే తెప్పించాను ఈరోజు. మా మరిది ఏం చేశాడంటే ఎప్పుడో 12:15కే ఫోన్ చేసి తెస్తానని చెప్పాడు. కరెక్ట్గా 1:30కు వచ్చాడనమాట. నా ఆకలి మొత్తం చచ్చిపోయింది. కానీ చేసుకుని తినాలిగా, తెచ్చిన తర్వాత నిదానంగా అయినా సరే తిన్నామా లేదా అన్నది కావాలన్నమాట నాకు. నేనైతే స్టార్ట్ చేస్తున్నాను. కాకపోతే సింపుల్గా చేసుకుంటాను. మీరు ఎలా చేసుకుంటారో నాకు తెలియదు కదా, కామెంట్ చేయండి మీరు ఎలా చేసుకుంటారో చూసేయండి.
నేను
నేను రుచి గోల్డ్ వాడేది. నాకు చేపలంటే మాత్రం చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. మా పిల్లలు ఏం చేశారంటే రాత్రి తెప్పించమన్నారు. ఇప్పుడు తీరా తెప్పించిన తర్వాత మాకు చేపల కూర వద్దని పేచీ పెట్టారు. చేసేది ఏం లేదనమాట. ఫ్రై చేయమని అడుగుతున్నారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి 4 ముక్కలు తీసి నేను ఫ్రై చేసి పెట్టాలి, అప్పుడు కానీ తింటారు ఫ్రై అంటే. నేనేం చేస్తానంటే ముళ్ళు లేని చేపలు తెప్పించాను అనమాట. ఎక్కువ ముళ్ళు ఉండకూడదు, లేదంటే గుచ్చుకుంటే అని మా ఇంట్లో భయం అనమాట. ముందు మా పిల్లల కన్నా నాకన్నా మా ఆయనే భయపడతాడు. ఆయన చేపలు తింటాడు, నేనే బాగా తినేది. ముందు దాల్చిన చెక్క లవంగాలు వేసాను అనమాట. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలన్నమాట. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఫ్రెష్గా ఉంది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడే చేసుకున్నాను. అంతకుముందు అయితే మేము చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు ఏం చేశారంటే రోట్లో నూరేవాళ్ళు. ఇప్పుడు కొంచెం
రెండు మారింది.
మిక్సీలు వచ్చిన తర్వాత కొంచెం సుఖం పెరిగిపోయింది కాబట్టి ఇట్లా వెంటనే దీనిలో వేసేసుకుంటున్నాం. ఇప్పుడు కావాలంటే అప్పుడు ఎంతైనా సరే అప్పటికప్పుడు నూరుకుంది రోట్లోదైనా బాగుండిద్ది. నేను బయట అల్లం వెల్లుల్లి పేస్ట్ అసలు ఎప్పుడు వాడలేదనమాట. ఇప్పుడు ఒక్కసారి వాడాను, అసలు చండాలంగా ఉంది. నాకైతే నచ్చలేదు, మీకు నచ్చిద్దేమో. అందుకని అప్పటి నుంచి మానేసి ఇంట్లోనే చేసుకుంటా ఎప్పటికప్పుడు కావాలంటే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. కొంచెం పసుపు, కల్లులుప్పు ఇది వేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను సాల్ట్ వాళ్ళు అంటే వాడాను అనమాట, నాన్ వెజ్ ఏది చేసినా సరే. ఇదిగోండి ఈ కారం మోత మోగిపోవాలన్నమాట. చెవులు గుయ్యమని అలా తింటే నోట్లోంచి కారిపోవాలి, ముక్కులోంచి కారిపోవాలి, అంత మంట అనమాట. మామూలుగా కాదనమాట ఈ కారం అసలుకి. ఎందుకంటే మాకు యార్డ్లో అన్ని రకాల కాయలు దొరుకుతాయి కదా, మేము కొంచెం స్పైసీగా ఉండే తెచ్చుకుంటాము. మా ఇంటికి ఎవరైనా సరే చుట్టాలు వచ్చి ఈ కారం పెట్టామంటే రెండోసారి రారు, అట్లా ఉండిద్ది కారం. నేను ఎక్కువ వేసేస్తున్నాను మాటలు పడి చాలులే. ఇది కొంచెం ఏగాలన్నమాట. ఇట్లా ఏగన అవసరం ఏం లేదులే, వేడి మీద వేసేసాను కాబట్టి అయిపోద్ది. దీని తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి మనం. చింతపండు పులుసు ఎక్కువ చింతపండు నానబెట్టాను అనమాట. చింతపండు పులుసు ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుండిద్ది కదా చేపల కూర. ఇప్పుడు చేసిన దానికన్నా రేపు పొద్దునకైతే ఇంకా బాగుండిద్ది. నాకు చాలా బాగా ఇష్టం. మా అమ్మ అయితే భలే చేసిద్ది చేపల కూర. నేను మా అమ్మ దగ్గరే నేర్చుకున్నా. ఇంకెంతకు మించి ఎక్కువ చేయను అనమాట. అంటే ఎక్కువ ప్రాసెస్ నాకు తెలియదు, ఈ సింపుల్గా ఇది ఒకటే తెలుసు.
ఈసారి వేరేగా ట్రై చేయాలి నేను. స్మెల్ మాత్రం భలే మంచి స్మెల్ వస్తుంది, మసాలా స్మెల్. ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది నాకైతే, ఎప్పుడు ఉడికిద్దా అని. కానీ త్వరగానే అయిపోయింది, చికెన్ కన్నా ఇదే త్వరగా అయిపోయినట్టుండిద్ది నాకైతే. ముక్క మునిగేంతవరకు నీళ్ళు పోసుకున్నాను నేను. ఇప్పుడే ఉప్పు కారం చూసుకోవాలి. అబ్బో సరిపోయింది. ఉప్పు సరిపోతే కళ్ళు ఉప్పు మళ్ళీ పైన నుంచి వేస్తా. ఇప్పుడు మనం ముక్కలు వరుసగా దీనిలో పేర్చుకోవాలి చక్కగా. ఇదిగోండి ఎలా పేర్చుకోవాలి, నీట్గా పేర్చుకోవాలని అంటే మీకు కూడా తెలుసులే, తెలియదు అని కాదులే, కానీ నేను చేసే ప్రాసెస్ చెప్తున్నా. తలకాయ ముక్క అంటే నాకు చాలా ఇష్టం, తల ముక్క బాగా తింటా. ఇదిగోండి, ఇది మా ఇంట్లో ఎవ్వరు తినరు, నేను తప్ప. నా కోసం సాక్రిఫైస్ చేస్తారు మా ఇంట్లో వాళ్ళు తల ముక్కనే. ఇదిగోండి, ఇది కూడా చిన్న ముక్క, తల ముక్క ఇది కూడా. ఇదిగోండి ఈ ముక్కల వరకు ఉంచి అవన్నీ ఫ్రై చేయాలన్నమాట. పని అంతా అయిపోయినాక, అంటే అన్నం తినేసినాక వీటిలో నానబెట్టేసి ఫ్రై చేయాలి మా వాళ్ళకి. ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తే తర్వాత ఏం చేసుకోవచ్చు. చక్కగా ముక్కలన్నీ పరిచేసాను అనమాట. కరెక్ట్గా సరిపోయినాయి నీళ్లు, మూత పెట్టేసేస్తున్నాను. ఇదనమాట నా చేపల పులుసు ప్రాసెస్, బాగుండిద్ది. ఇదిగోండి చేపల పులుసు ఉడుకుతూ ఉందన్నమాట. ఇక మా పిల్లలైతే మాత్రం పెరుగు వేసుకుని తిన్నారు, మాకు ఈ కూర వద్దు సాయంత్రమే తింటామని చెప్పి. సరే అని ఇంకా ఊరుకున్నాను నేను కూడా. మా వాడికి ఏంటంటే పెరుగు చాలా అలవాటు తక్కువ, తిండు, నేను కూడా తిన్ను ఆ పెరుగు, ఎప్పుడో ఒకసారి వేసుకుంటాడు. ఇవాళ కూర లేదనేసి ఇంకా ఇది పెరుగు వేసుకుని తినేసేసాడు. చేపల పులుసు రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం ధనియాల పొడి వేసుకుని అలా అలా ధనియాల పొడి కొంచెం ఎక్కువ కొత్తిమీర
కొత్తిమీర ఎందుకు ఇస్తున్నారు?
అయిపోయింది నా చేపల పులుసు. గుమగుమలాడే చేపల పులుసు రెడీ. అబ్బా వెంటనే అన్నం తినేసేయాలి, ఆకలి దంచేస్తుంది నాకైతే. నాకు టయానికి తినపోతే బాడీ షివరింగ్ వచ్చింది, అదేంటో కానీ ఫస్ట్ నుంచి ఉన్న అలవాటు. నేను నిద్రపోతే తినపోయినా నాకు ఆకలేదు, కానీ టైంకి తినపోతే వణుకొచ్చేసేసింది.
చేప తినాలి.
ఇప్పుడు తినేసేస్తానమాట, ఇక అయిపోయింది. అన్నం పెట్టుకుని తినేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే చేపల కూర చేసినప్పుడు ఖచ్చితంగా ఉప్పు పెట్టి దిష్టి అయితే తీయాలన్నమాట. ఎందుకంటే మా అమ్మ చిన్నప్పటి నుంచి తీసిద్ది, ఇప్పుడు కూడా తీసిద్ది. అలాగే నేను ఒకసారి చేపలు కొనే వాళ్ళు కూడా చేపలకి దిష్టి తీస్తున్నారనమాట, చూసాను. చేపల కూరకి దిష్టి ఉండిద్ది అంట, అందుకని మీరు కూడా ఖచ్చితంగా తీసుకోండి. వండే వాళ్ళందరూ తీస్తున్నారనమాట. తీసిన తర్వాత అప్పుడు అంట ఇటు 3 సార్లు అటు 3 సార్లు తిప్పి పడేయండి. కొంచెం మీకు కొత్తగా ఉందేమో, నాకు అలవాటు. మా ముగ్గురికి అనమాట. కరెక్ట్గా మేము ఆశపడి అన్నం వండుకున్నాము, మా పిల్లలు ఇద్దరికి నాకే. మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయాడు, సాయంత్రం వస్తాడు. ఇప్పుడు వేడి వేడిగా వండుకున్నాం.
చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా ఉంటేనే నాకు ఇష్టం అనమాట. ఇదిగోండి, ఇది ఇట్లా ఉంది కదా, సాయంత్రానికి అంటే మొత్తం చిక్కబడిపోయింది, గట్టిగా అయిపోయింది మళ్ళీ సాయంత్రానికి. అందుకని చెప్పి కొంచెం నీళ్ళు నీళ్ళుగానే ఉంచుతా. అంటే మరీ నీళ్ళు కాదులేండి, నీళ్ళు అంటే. ఓ మొక్క ఫుల్ ఉడికిపోయింది. గంట పెద్దది లేదురా బాబు. మొక్క ఇరిగిపోయింది, బాగా ఉడికిపోయింది మొక్క. వస్తుంది అనమాట. అన్నము కూర రెండు కాలిపోతున్నాయి, అసలే ఎండాకాలం. మొన్న కూడా అంతే, ఒకరోజు చికెన్ వండితే 4 వరకు వేడైతే తగ్గలేదన్నమాట. అంటే మొన్న చికెన్ వండలేదు, ఎప్పుడో వండాను. అబ్బా, ఇంకా కొంచెం లైట్గా సాల్ట్ పట్టింది. చింతపండు పుల్లగా ఉంది కదా, కొంచెం సాల్ట్ పట్టింది, సాల్ట్ వేసుకోవాలి కొంచెం. మరి వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ ఓకేనా? వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చూస్తూ ఉండండి మా వీడియో, సరేనా?